ఆజ్ఞ జన్మన సురసింగరాజా.
మనం ఇల్లు వాకిలి దాటబల కదా.
దాటు.
ఆహా. జై ఊరి మిల్లు బాకిలి దాటే వేళ మందిర శంకరుడు అయ్యిండు.
ఐ పిల్లల రాతోకమయ్యారా మంత్రి జాగురుడా మాకు.
ఓ కడుపు వాకిలి దాటే వేళ మందిర శంకరుడు అయ్యిండు.
ఐ కన్న తల్లి రాతోకమయ్యాలో మంత్రి జాగురుడా మాకు.
ఊరి మిసకినాలే డిక్కర చేసి అన్నల తమ్ములు రా మేము.
విద్యా కొంచెము దూరమల్లతే మన్నల దమ్ములురా.
ఊరు ఊరు బిల్లే రా హడ్డమయ్యా రా మందిర శంకరుడు మాకు.
ఊరు వకీల దాటవేళ మంత్రి జాగురుడా.
ఊరు గట్ల బాబాలో హడ్డమయ్యా రా మందిర శంకరుడు మాకు.
గడ్డబరాల వడ్డమయ్యారా మంత్రి జాగురుడా. మహామంత్రి.
అయినా మేము ఢిల్లీ వరకు జరగ బయలుదేరే సమయమున ఇల్లు బాకిలు దాటే సమయమున మా ఇల్లాలు శోకం చేస్తుందిరా. అవును. అంటే
ఇది మంచి శకనమా లేక దుశ్శకనమా? అది ఎందుకు?
ఇదే.
ఎక్కడ? ఇక్కడ రారా. దాయ్ రా.
రోజు.
మహామంత్రి, కడప వాకిలు దాటే వేళ కన్న తల్లి వెనక శోకమైనది కదా. అవును.
కన్న తల్లి ఏడ్చేది, పెళ్ళాం ఏడ్చేసి అన్న మంచిదప్పా.
ఎందుకు?
మీకు అక్కడ పోయి వచ్చాక డెలివరీకి చేరక మంచిది.
అంటే మంచి శకనమా లేక దుశ్శకనమా అది?
మంచిదప్పా.
మహామంత్రి, అయినా మీ శకనాలు ధిక్కరించి
మహామంత్రి,
ఆ,
ఇంకా కొంచెం దూరం వెళ్ళే సమయమున ఊరి పిల్ల అడ్డు వచ్చినది.
ఆ. ఊరు పిల్లి.
అవును.
ఊరు వాకిలి నేల గురినది.
ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి ఎక్కడ పోయి పిల్లి?
అంటే కుడి వైపు నుంచి ఎడమ వైపు వెళ్ళింది.
పొలో పొలో మీ పని.
ఏమి?
మా పని మా పనే, మేము పోయే పనే.
ఆ. మీరు పయ్యా పని.
ఓహో శబాష్రా.
అవును బా.
అంటే మంచి పట్టినావు.
ఆ.
ఎట్లా మంచిది?
మంచిదా? ఎడం పక్కన ఇంకా కుడి పక్కన ఇంకా ఎడం పక్క పోయిందంటే మీరు అంబులెన్స్లో పోతారు మరి.
ఏయ్!
ఆమ్లెట్లు ఏమిటి?
కాదు, డెలివరీకి సరికి బిర్ని పోవాలంటే అంబులెన్స్లో పోతానే.
ఎవరికి
మన గుర్రాలు ఉన్నాయి కదా, అంబులెన్స్ నీకి.
అవును కదా.
అంబులెన్స్ అప్పుడే?
గుర్రాలు కాళ్ళు ఇరిగిపోయింటాయి.
మహామంత్రి,
ఆ?
అయినా మీ సిగం దగ్గరించి ఇంకా కొంచెం దూరం వెళ్ళే సమయమున.
దగ్గర
ఆ.
గడ్డపారలు చిలకపారలు అడ్డమైనది.
గంటపార్లు శనిపార్లు ఎన్నట్టు బచ్చా?
అవును.
2 గడ్డపారలు 3 చిలకపారలు.
లెక్క ప్రకారం కానే కావాలా?
ఎందుకు?
ఎందుకంటే కొట్టే నా కొడుకు మాకు తెలుస్తుంది, పనుకునే మీకేం తెలుస్తుంది?
కొనుక్కునే వాళ్ళకి ఎవరు కొనుక్కునేది?
మీకేం తెలుస్తుంది? ఓ.
ఎవరు
ఎక్కడ పోతా? పరిగెత్తి.
గంటపార్లు శనిపార్లు లేని వెళ్తున్నా డెలివరీకి పోతారా?
ఏమిటికి?
గుర్రాన్ని పట్టి సవారు చేస్తారు.
అవును,
అవును.
పట్టపురాన్ని పెళ్లి చేసుకునేటప్పుడు మీకు వంట భోజనాలు చేసేకి వంట గాడిపాయలు కొట్టేదానికి.
సరే. అంటే గాడిపోయిలు తీసేదానికి. శభాష్ నేను మహామంత్రి.
ఎవరు నా కొడకాను,
శబాష్ నా కొడక, శబాష్.
ఎవరు నా బిడ్డ?
అవునా బిడ్డ? ఎవరు నీ బిడ్డ?
అవును మిశ్రమం దగ్గరించి ఇంకా కొంచెం దూరం వెళ్ళే సమయమున కొత్త బట్టలు అడ్డు వచ్చినాయి. అవును.
ఎట్లా?
సెలవే.
కాటన్నా నేను బట్టలు బట్టలు ఉన్నా కాటన్నా కానీ కావాలప్పా.
ఏయ్ కాటన్లే. అవును.
ఏమిటికి?
ఏమిటికే?
ఎన్ని మీటర్లు వచ్చా?
12 మీటర్లు.
ఓ ఇద్దరికి లేదు, ఇద్దరికి నీకు 3 మీటర్లు చేస్తేనే కావాలా?
ఏమి?
పొడవుగా ఉండవు.
ఏయ్ అవేమిటికే?
అవేంటి తెలుసునా?
రాయ్
నేను లోపలికి రండి. ఇంకా అంటే మీ తగ తెలిసిపోతుంది.
ఏయ్ ఆరా
బట్ట తెస్తారు, తెల్ల బట్ట తెచ్చి ఇట్లా పరుస్తారు.
వస్తారు.
ఇగో పా, ఇదే తెల్ల, ఇగో ఇదే తెల్ల బట్ట. ఆయన ఇట్లా పరుస్తారా?
మరి
అంటే
ఇగో మీతో ఇట్లా వేస్తారు.
ఎట్లా
ఏసి
అట్లా పెట్టి ముహూర్తానికి అట్లా వేస్తారు.
పెట్టి
ముహూర్తానికి అట్లా వేసి పడిచినారా?
సరే మరిస్తే
అలా ఇదే ఇదొక
ఎవరు?
అది సత్యన పాటు చేసే పని కదా.
సచ్చిన వారు చేయబడి కదా. ఏయ్ ఏమంటే మా సాగు కొడుతున్నావు నీవు?
అమ్మాయి ఇక్కడ
కాదప్పా, ఈ తెల్లబట్ట ఏం తెలుసునా?
ఏమిటికి?
ఏమిటికే?
అదే టైగర్ తగ్గేసి బండిలో కుట్టే బండి కుట్టాకే ఎవరు
ఏమిటికే? ఎట్లా
ఎట్లంటావా?
గుండెలు ఎవరా?
గుడ్డీలో ఈ గుడ్డీలో చెప్పట్లే, చెరువులో చాలా జాలగుడ్డీలు దొరుకుతుంది.
ఇంకావే చాలా గుండెల్లో అవేమిటికే?
కుట్టి
ఏయ్ అమ్మాయి ఇక్కడ అది సత్యన పాటు చేసే పని
ఏయ్
ఈ తెల్లబట్ట ఎందుకు అనుకోండి, మీరు డెలివరీకి చేయాల పట్టుదల పెళ్లి చేసుకుంటారా?
ఏమిటికి?
అది
అవురా
మీకు ముహూర్తం చేయట్లేదు తెల్లబట్ట.
శబాష్ శబాష్ అన్నయ్య సురసింగరాజా బలబల.
తమ్ముడా, మూటికి ముమ్మాటికి.
అవును
అవును ఆయ్ మహామంత్రి, వీసగం దగ్గర నుంచి ఇంకా కొంచెం దూరం వెళ్ళే సమయమున కొత్త గుండ్లు అడ్డమొచ్చినాయి. అవును
దానికి మూగుతున్నా కానీ కావాల కొత్తకుండా చూడు తెస్తాను.
ఉండే అదేమిటికి?
కొత్తకుండా కొత్తకుండా తెచ్చి దాని మీద మూగిటి మూసి గణపతి నెట్టింట్లో పెట్టి మీ బట్టంతా వచ్చి దాని మీద పెట్టి శ్రీరామకాయలు ఇవే అంటికాయలు చిట్లకాయలు ఎలా కట్టి కట్టి అడ్మేసి మీ బట్టలంతా దాని మీద పెట్టి అప్పుడు
తెచ్చి మూసి నెట్టింట్లా ఏమిటికే అవన్నీ పెట్టి
ఏయ్ అది కూడా సత్యన వారు చేసే పని. చూడపో వెనక ఆ ఇంట్లో పెట్టినా చూడపో.
ఎదవా అది సచ్చిన వారికి ఏ పని అది?
కొత్తకుండా ఎందుకు బట్టలు పెళ్లి చేసుకునేటప్పుడు మీకు కొత్తకుండలో గంగ పూజ ఇచ్చేకి.
ఏమిటికి? అవురా
అరివేంట్లు పెట్టి మహామంత్రి అన్నయ్య సురసింగరాజా సరే
శభాష్ తమనా ధరచిత రాజా ఏదేమైనా కానీ వీసగరాలు టిక్కరించి అదే ఢిల్లీ వరకు వచ్చారు.
అవును
అది జాగ్రత్తగా మనం ఢిల్లీ వరకు వచ్చారు సర్వలం తమ్ముడా.
నీ ఆజ్ఞ సురసింగరాజా.
ఆహా జై అన్నల తమ్ములు రా మేము.
ఇంకా కొంచెం దూరం మండల తమ్ములారా
1 2 3 మడల్లి అన్నల తమ్ములు రా మేము.
రెండు మూడు మన్నల తమ్ములురా మేము.
పెంచులతో భేడ మడల్లి తిరిమి అన్నల తమ్ములు రా మేము.
వారి కాచారి బచేతే మన్నల తమ్ములురా మేము.
వాడెక్కడున్నాడో ఎంత ఉన్నాడో మన సుల్తాను వాడు.
వైకుంఠమాల కురచల విరచే జలజ రమ్మను రావ.
రాజమల కాచారల విడిచే జంతగా రమ్మను రావానే.
ఐ జలజ రమ్మన జలజ రమ్మన మంత్ర కురుడా.
ఆయ్ మహామంత్రి.
ఎవరి దూరమున మనిషి మనిషి అని అందరికీ తెలుసు.
ఏయ్
అంటే దూరమున కావలుండవు, నీవెవరు మనిషివి? అట్లా శభాషిన మాకు కావాల్సిన వాడు నీవే. మేమనంగా ఎవరు తెలిసిన అటు దక్షిణ దేశం రామచంద్ర వెళ్తున్నట్టు భూపతి రాజు కుమారులం. అంటే నేను సూర్యచంద్రరాజు, నా తమ్ముడు చిన్నవాడు ధరణచంద్రరాజు కదా. ఇటువంటి రాజు వచ్చినారని మీ రాజుతో ఒక్క మాట వినిపించము.
ఏయ్ ఏయ్ సూర్యచంద్ర మహారాజు అని.
అది
అవును. ఏయ్ ధరణసింగ్ మహారాజు చెప్పు.
తడువ చేయక.
ఏయ్
ఎండుకలేమే బంగారు కళ్ళెము చేతుల పెట్టాడు. ఏ కుప్పలిచ్చి గుర్రాన్ని పెట్టారో ధీరుడు మనగాడు. నేను ధర్మతో ఊరుకుంటూ వస్తాడు రా ఢిల్లీ బచావో. నేను
ఏర మహామంత్రి,
ఎన్నుడే కాలముందున ఈ సవాందులకు నన్ను పిలిపించిన వృత్తాంతం మహామంత్రి. వాళ్ళకి ఎవరా జాబరాసింది? నువ్వు అమాయకుడా? అలా వెలుగు ఏమి? అవును, ధరణి సింగురాజు. ఏమి ఆనాడు పంపిన జాబులు చూసి ఈనాడు వచ్చినారన్నమాట. మరి ఏ వచ్చినారన్నమాట. అంటే వారు ఎక్కడున్నారు
మన డెలివరీ కట్టారు ముందు మంగళదారు ముందు ఉన్నారు.
అంటే మన ఢిల్లీ వేరు కచేరి మహాద్వారం ఉన్నారన్నమాట. అయితే ఈ ఢిల్లీ బాధ్యవాగినని ఆ రాజులకు ఒకసారి వినిపించు.
లోపలికి రమ్మనల్లా?
రమ్మను.
అయ్యా రాజుగారు,
మహామంత్రి.
మహామంత్రి.
ఆజ్ఞ మీరు వాళ్ళకు
ఆహా పలుకో శభాష్ తమ్ముడా ధరణచంద్రరాజా, తడువు చేయక బయలుదేరతాం తమ్ముడా.
అన్నయ్య సుశీరాజా
ఒర దండమయ్య పది పాల దండమే టిప్పుల సుల్తాను.
ఎవరు మహామంత్రి? ఎవరు మహామంత్రి? సమయం సందర్భం చూసుకొని మాట్లాడుకో. యా 108 మేడి పనులు భాళగలిగి యా 76 దేశ రాజులకి నేను చక్రవర్తిని కదా. నా ఢిల్లీ వరకు రాజాను సరే కెళ్ళడాను సరే తల్ల వచ్చి దండ ప్రమాణం చేస్తుంది. అంటే మన ఢిల్లీ వరకు వచ్చిన రాజులు ఎందరూ వారిలో చిన్నవాడు పెద్దవాడు ధరించు.
ఓ నాదలారా
ఏయ్
అయ్యాన్ని అది
రాజలారా, మా రెడ్డి మా దొర ఆగిన
అదే
ఏమి ఆజ్ఞ?
వీళ్ళ పెట్టోడు పోతాడు.
రా సూతురా రారా లే.
ఏయ్.
అంటే పెద్దవారు ఎవరు చిన్నవారు ఎవరు అని అంటే నేను పెద్దవాడు సూర్యసిద్ధరాజు, నా తమ్ముడు చిన్నవాడు దండసింధరాజు. అట్లా.
ఓ మునింత
ఎవరో మునంట
లోపలికి వెళ్ళాలి.
ఏమన్నాడు?
ఆయన నీకు కూపన్ పెట్టినా
వంకాయలు పెట్టినవాడు
నమస్కారం చేయనా ఆ చిన్నవాడంట, పెద్దగా నిగురుకోని పెద్దవాడంట.
చిన్నవాడు అంటే.